Hyderabad నిన్నటి వరకు ఏపీ తెలంగాణ రాష్ట్రాలకు ఉమ్మడి రాజధాని. ఏపీ విభజన చట్టం ప్రకారం 10 ఏళ్ల తర్వాత హైదరాబాద్ తెలంగాణ క్యాపిటల్. ఉమ్మడి అనే పదానికి నిన్నటితో కాలం చెల్లిపోయింది. చట్టంలో నిర్దేశించిన మేరకు హైదరాబాద్ ఇకపై పూర్తిగా తెలంగాణ రాష్ట్రానికి రాజధాని. మరి ఉమ్మడి సమస్య ఎక్కడితో తీరిపోయినట్లేనా? హైదరాబాద్ నుంచి ఏపీ తట్టాబుట్టా సర్దుకున్నట్లేనా? ఏ అంశాలపై పిడిముడి ఉంది? తెగని పంచాయతీలు ఏంటి? చూస్తుండగానే 10 ఏళ్లు గడిచిపోయింది. ఇప్పటికైనా తేల్చుకుంటాయా లేక నాంచుతాయా? ప్రత్యేక ఫోకస్లో చూద్దాం. కాలం ఎప్పుడూ ఆగదు, గిర్రున తిరుగుతూనే ఉంటుంది. ఏపీ తెలంగాణ విభజన జరిగి 10 ఏళ్లు అయింది అంటే అప్పుడేనా అని అనుకుంటాం. రెండు రాష్ట్రాల్లోని రాజకీయ పరిస్థితులపై ఉన్న ఫోకస్ వల్లే 10 ఏళ్లు గడిచిపోయిన సంగతి పెద్దగా పట్టించుకోలేదు జనాలు. ఈ దశాబ్ది కాలంలో జరిగిన కీలక మార్పులు ఏదైనా ఉందంటే అది హైదరాబాద్ ఉమ్మడి రాజధాని. ఇప్పుడు ఈ ఉమ్మడి అనే పదం లేదు. తెలంగాణ రాష్ట్రానికి మాత్రమే హోల్ అండ్ సోల్ క్యాపిటల్. చట్టం ప్రకారం ఏపీలో ఉన్న పరిపాలనా సంబంధాలను బంధాలను తెంచుకుంటుంది.
400 ఏళ్ల చరిత్ర భాగ్యనగరం సొంతం. అందులో 10 ఏళ్ల చరిత్ర ఏపాటిది? చరిత్రలో దానికి కేటాయించే పేజీ ఎక్కడో ఒక చోట ఉంటుంది. ఇప్పుడు జనాలకు ఆ పేజీని వెతికే తీరిక లేదు. కాకపోతే రాజకీయ నేతలకు ఆ పేజీ నిత్యనూతనం, చిరపురాతనం. ఎందుకంటే అది రాజకీయ ముడిసరుకు. మర్చిపోయిన జనాలకు గుర్తు చేస్తే 4 ఓట్లు పడతాయనే ఆశ లీడర్లది. మీరు కోట్లాడుకుంటున్నారు సరే, మరి నా సంగతేంటి అని గొంతు చించుకుని ప్రశ్నించే అవకాశం హైదరాబాద్కు లేదు. ఈ మహానగరంలో కలిసిపోయి బిజీ జీవితాలకు అలవాటు పడిపోయి ఎవరి పనుల్లో వారు తలములకలైనా ప్రజలకు తీరిక అంతకంటే లేదు. కానీ మన నేతలు ఉన్నారే, వారికి మాత్రం హైదరాబాద్ భలే గుర్తుంటుంది. ఇటీవల ముగిసిన ఎన్నికల్లో ఆ వేడిని అలాగే రగిలించారు. తెలంగాణకు భాగ్యనగరం ఒక సెంటిమెంట్ అయితే ఏపీ ప్రజలకు హైదరాబాద్తో విడదీయరాని బంధం ఉంది. ఇప్పుడు ఈ బంధానికి గడువు తీరిపోయింది. బంధనాలు తెగిపోయాయి. హైదరాబాద్ తెలంగాణ షాన్ అయితే ఉమ్మడి రాజధాని కాలపరిమితి ముగియడంతో ఏపీది పరేషాన్. ప్రత్యేక తెలంగాణ ఉద్యమం జిల్లాల్లోనే కాదు, హైదరాబాద్ వేదికగా ఉవ్వెత్తున ఎగిసిపడిన విధానాన్ని ప్రపంచం చూసింది. చివరకు 2014లో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైంది. విభజన చట్టం ప్రకారం హైదరాబాద్ను ఏపీ, తెలంగాణ రాష్ట్రాలకు ఉమ్మడి రాజధానిని చేశారు. అవశేష ఆంధ్రప్రదేశ్కు రాజధాని లేకపోవడంతో అక్కడ క్యాపిటల్ కట్టుకోవడానికి ఆ మాత్రం సమయం పడుతుందని భావించి చట్టంలో హైదరాబాద్ను 10 ఏళ్లు ఉమ్మడి రాజధానిగా నిర్దేశించారు.
ఆ విధంగా 2014 ఏపీ విభజన చట్టంలోని సెక్షన్ 5 ప్రకారం హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా తెరపైకి వచ్చింది. సెక్షన్ 5 సబ్సెక్షన్ 1 ప్రకారం 10 ఏళ్ల కాలం మించకుండా హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉంటుందని గీత గీశారు. సెక్షన్ 5 సబ్సెక్షన్ 2 ప్రకారం 10 ఏళ్ల గడువు ముగిసిన తర్వాత హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రానికి మాత్రమే రాజధానిగా ఉంటుందని స్పష్టంగా విశదీకరించారు కూడా. ఏపీకి కొత్త రాజధాని ఏర్పాటవుతుందని చట్టంలో ఉటంకించారు. కానీ 10 ఏళ్ల తర్వాత ఏం జరిగింది? ఒకవేళ ఏదైనా జరిగింది అంటే అది ఒకటే, హైదరాబాద్ తెలంగాణ రాజధానిగా మిగలడం, ఏపీకి రాజధాని ఏదో స్పష్టత లేకపోవడం. చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు అమరావతి అన్నారు. హైదరాబాద్ను మించిన సిటీ అవుతుందని ప్రకటనలు చేశారు. జగన్ సీఎం అయ్యాక 3 రాజధానులు తెరపైకి వచ్చాయి. 10 ఏళ్లుగా రాజధాని అనేది రాజకీయ గుప్పెట్లో చిక్కుకుని విలవిల్లాడిందే తప్ప కార్యరూపం దాల్చి స్పష్టత రాలేదు. ఇప్పుడు ఎన్నికలు పూర్తయ్యాయి. విజేత ఎవరో జూన్ 4న తేలుతుంది. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లో పాలన పగ్గాలు చేపట్టే నాయకులు ఏపీకి రాజధాని ఎక్కడో ఏంటో చెబుతారు. నడిమిట్ల జూన్ 2, జూన్ 4 మధ్యే సంకటం. తెలంగాణ వాసులకు పండగ, ఏపీ ప్రజలకు బెంగ. ఏపీ విభజన సమయంలోనే హైదరాబాద్ గురించి రెండు ప్రాంతాల నేతలు ఉడుంపట్టు పట్టారు. ఒకానొక సమయంలో కేంద్రపాలిత ప్రాంతం చేయాలనే డిమాండ్ బలంగా వినిపించింది. అయితే హైదరాబాద్ లేని తెలంగాణ ఇస్తే ఊరుకునేది లేదని తెలంగాణ ఉద్యమకారులు స్పష్టం చేయడంతో నాటి కేంద్ర ప్రభుత్వం తలొగ్గక తప్పలేదు. మధ్య మార్గంగా 10 ఏళ్ల పాటు హైదరాబాద్ను ఉమ్మడి రాజధానిని చేశారు. ఉమ్మడి రాజధాని అయినా హైదరాబాద్ తెలంగాణలో భాగంగా ఉండడంతో నగరంలో నివసించే ప్రజలకు ఇబ్బంది లేకుండా ఏపీ నాయకులను శాంతింపచేయడానికి విభజన చట్టంలో మరికొంత వెసులుబాటు కల్పించారు. అది సెక్షన్ 8. ఈ సెక్షన్ ప్రకారం ఉమ్మడి రాజధాని హైదరాబాద్ ప్రాంతంలోని పౌరుల రక్షణ బాధ్యతను గవర్నర్దే అని తేల్చింది నాటి కేంద్ర ప్రభుత్వం. సెక్షన్ 8 సబ్సెక్షన్ 1 ప్రకారం ఉమ్మడి రాజధాని ప్రాంతంలో పాలనా నిర్వహణ, ఇక్కడ నివసించే ప్రజల ప్రాణ, ఆస్తి, స్వేచ్ఛ, భద్రతలు కాపాడే బాధ్యత గవర్నర్దే. ఇక సబ్సెక్షన్ 2 ప్రకారం ఉమ్మడి రాజధానిలో శాంతి భద్రతలు, అంతర్గత కీలక సంస్థల భద్రత, ప్రభుత్వ భవనాల కేటాయింపు, నిర్వహణ బాధ్యత కూడా గవర్నర్దే. అలాగే సెక్షన్ 8 సబ్సెక్షన్ 3 ప్రకారం గవర్నర్ తన విధి నిర్వహణలో తెలంగాణ మంత్రిమండలిని సంప్రదించిన తర్వాత తన విచక్షణ ప్రకారం నిర్ణయం తీసుకోవాలని, గవర్నర్ నిర్ణయమే అంతిమమని, దానిని ప్రశ్నించడానికి వీలు లేదని క్లారిటీ ఇచ్చారు. అలాగే సబ్సెక్షన్ 4 ప్రకారం గవర్నర్కు సహాయ సహకారాలు అందించడానికి కేంద్ర ప్రభుత్వం ఇద్దరు సలహాదారులను నియమిస్తుందని పేర్కొన్నారు.
మొత్తంగా విభజన చట్టం ఒకెత్తైతే సెక్షన్ 8 మరో ఎత్తు అని 10 ఏళ్ల క్రితం పెద్ద చర్చ జరిగింది. రచ్చ రచ్చ అయింది. సెక్షన్ 8 రద్దు చేయాలని తెలంగాణ ప్రాంత నేతలు గట్టిగా డిమాండ్ చేశారు. గవర్నర్ను అడ్డం పెట్టుకుని ఏపీ నేతలు హైదరాబాద్లో పెత్తనం చేస్తారనే వాదన నడిచింది. ఈ సెక్షన్ ద్వారా తెలంగాణ ప్రభుత్వాన్ని గవర్నర్ లెక్క చేయరని అనుమానాలు వ్యక్తం చేశారు. కానీ సెక్షన్ 8ను ఉపయోగించాల్సిన అవసరం రాజ్భవన్కు రాలేదు. ఒకానొక సమయంలో సెక్షన్ 8 ప్రకారం గవర్నర్ నిర్ణయం తీసుకోవాలని ఒత్తిడి వచ్చినా ఆనాటి రాజకీయ పరిస్థితులు, నాటకీయ పరిణామాల మధ్య తెరమరుగైంది. ఆపై ఎవరూ సెక్షన్ 8 జోలికి వెళ్లలేదు. సెక్షన్ 5లోని అంశాలకు కాలపరిమితి ఎప్పుడైతే తీరిపోయిందో సెక్షన్ 8 కూడా కాలగర్భంలో కలిసిపోయినట్టే. ఈ రెండు ఒకదానితో ఒకటి ముడిపడిన విషయాలు. ఉమ్మడి రాజధాని అనేది ఉనికిలో లేనప్పుడు సెక్షన్ 8 ఒక అక్షరమే తప్పితే ఎలాంటి పవర్ ఉండదు. మరి హైదరాబాద్లోని ప్రజలు, ముఖ్యంగా ఏపీ నుంచి వచ్చి స్థిరపడ్డవారు, ఉపాధి కోసం వచ్చి వలస వచ్చిన ఏపీ జనం సంగతి ఏంటి అంటే ఏమీ లేదు. ఇతర తెలంగాణ ప్రజల మాదిరే ఎప్పటిలా జీవనం సాగించడమే. సంక్రాంతి, ఇతర పండుగలు, పబ్బాలు వచ్చినప్పుడు ఏపీకి వెళ్లి రావడమే. ఒకవేళ ఏపీపై మనసు లాగితే ఇక్కడి నుంచి మూటాముళ్ళు సర్దుకుని సొంతూళ్లకు ప్రకారం కామన్ క్యాపిటల్ అనే పదానికి గడువు తీరింది తప్పితే హైదరాబాద్తో ఉన్న అనుబంధానికి కాదు. ఒక్క ఏపీ ప్రజలే కాదు, దేశంలో ఎక్కడి వారైనా ఈ సిటీకి రావచ్చు, ఉండొచ్చు, విడిది చేయొచ్చు, స్థిరపడచ్చు. వాస్తవానికి 10 ఏళ్ల ఉమ్మడి రాజధాని అని ప్రస్తావించిన 2014 తర్వాత గట్టిగా ఒక్క ఏడాది మాత్రమే ఆ స్టేటస్ అమల్లో ఉంది. ఆ విధమైన వెసులుబాటు రెండు రాష్ట్రాల ప్రజలకు దక్కింది. ఆ తర్వాత కూడా ఉమ్మడి రాజధాని గడువు ఉన్నప్పటికీ రెండు తెలుగు రాష్ట్రాలు తలోదారి ఎంచుకోవడంతో కామన్ క్యాపిటల్ అనే మాటను అంతా మర్చిపోయారు. ఇప్పుడు 10 ఏళ్లు కావడంతో కాకతాళీయంగా మరోసారి చర్చల్లోకి వచ్చింది తప్పితే ప్రత్యేకత ఏమీ లేదు.
హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతంగా చేస్తారని, లేదంటే ఉమ్మడి రాజధానిగా మరికొంతకాలం కొనసాగిస్తారని ఇటీవల ఎన్నికల ప్రచారంలో ఏపీ తెలంగాణ నేతల ప్రకటన ద్వారా విన్నాం. అది అయ్యే పనేనా? రెండు రాష్ట్రాల ప్రజలను ఓట్ల కోసం ఆ మేరకు మభ్యపెట్టారా, పెడుతున్నారా?
హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతం చేయాలనే వాదన ఇప్పటిది కాదు. రాష్ట్ర విభజన సమయంలోనే బలంగా వినిపించింది. కేంద్రపాలిత ప్రాంతంగా ప్రకటింపజేసేందుకు నాడు ఢిల్లీ వేదికగా జరిగిన చర్చలో ఏపీ కాంగ్రెస్ నాయకులు కొందరు పట్టుబట్టారు. కొంత ఊగిసలాట కూడా జరిగింది. ప్రత్యేక తెలంగాణ ఏర్పాటుకు హైదరాబాదే అడ్డంకి అయితే ఆ మేరకు కేంద్రం నిర్ణయం తీసుకుంటుందేమో అని అంతా అనుకున్నారు. కానీ తెలంగాణ నాయకులు ఒప్పుకోలేదు. హైదరాబాద్ లేని తెలంగాణ ఎందుకు అని ప్రశ్నించారు. చివరకు మధ్య మార్గంగా హైదరాబాద్ను 10 ఏళ్లు ఉమ్మడి రాజధానిగా కొనసాగించేందుకు ఉభయపక్షాలు అంగీకరించడంతో సమస్య కొలిక్కి వచ్చింది. 10 ఏళ్లు హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉంది. ఇప్పుడు ఆ గడువు తీరిపోయింది. 10 ఏళ్ల కాలపరిమితి తీరే సమయంలో ఎన్నికలు వచ్చాయి. తెలంగాణలో లోక్సభ, ఏపీలో పార్లమెంట్, అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. విభజన అంశాలను మరోసారి తెరపైకి తెచ్చారు నాయకులు. హైదరాబాద్ను ఉమ్మడి రాజధానిగా మరికొంతకాలం పొడిగించే ప్రయత్నాలు జరుగుతున్నాయని, కేంద్రపాలిత ప్రాంతంగా మార్చేందుకు చూస్తున్నారని బీఆర్ఎస్ నేతలు ఎన్నికల ప్రచారంలో బలంగా చెప్పుకొచ్చారు. ఈ విషయంలో బీఆర్ఎస్ నేతలకున్న సమాచారం ఏంటో కానీ తెలంగాణకు హైదరాబాద్తో ఉన్న సెంటిమెంట్ను దృష్టిలో పెట్టుకుని ఎన్నికల అస్త్రంగా మార్చేశారు. దానికి కొనసాగింపుగా ఏపీలోని వైసీపీ నేతలు కూడా ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ను మరికొంతకాలం కొనసాగించాలని కేంద్రాన్ని కోరతామని ప్రకటనలు చేశారు. అంతే, జూన్ 2 సమీపించే సమయంలో హైదరాబాద్ హాట్ టాపిక్గా మారిపోయింది. ఏపీలో 3 రాజధానులపై దృష్టి పెట్టిన వైసీపీకి ఈ పరిణామాలు కొంత ఇబ్బంది పెట్టడంతో కామన్ క్యాపిటల్ అంశంపై టోన్ తగ్గించారు. కానీ తెలంగాణలో బీఆర్ఎస్ నేతల స్వరం పెంచారు. అసలు హైదరాబాద్ను ఉమ్మడి రాజధానిగా కొనసాగించడం సాధ్యమా? ఏపీ తెలంగాణ నేతలు చెబుతున్నట్టుగా చిటికలు అయ్యే పనేనా అంటే కాదు అనే చెప్పాలి. ఎందుకంటే 2014 ఏపీ విభజన చట్టానికి సవరణ చేయాలి, సెక్షన్ 5ను సవరించాలి. అలాగే సెక్షన్ 8 కింద గవర్నర్ అధికారాలేంటో మరోసారి స్పష్టం చేయాలి. కేంద్రంలో ఉన్నది బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం, తెలంగాణలో అధికారంలో ఉన్నది కాంగ్రెస్ సర్కార్. జూన్ 4న కేంద్రంతో పాటు ఏపీ ప్రభుత్వాల జాతకాలు తేలతాయి. ఒకవేళ కేంద్రంలో మోదీ సర్కార్ వస్తే ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ను కొనసాగించేందుకు వీలుగా చట్ట సవరణ చేయాలని ఒత్తిడి చేయాల్సి ఉంటుంది. మోదీ ఆ పని చేస్తారా? తెలంగాణ బీజేపీ నేతలు దానికి అంగీకరిస్తారా? తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఒప్పుకుంటుందా? 10 ఏళ్ల క్రితం మాట వేరు, ఇప్పుడున్న రాజకీయ ప్రయోజనాలు వేరు. అడుగు తీసి అడుగు వేయాలంటే రాజకీయంగా అనేక కోణాల్లో ఆలోచిస్తున్నారు నాయకులు.
ఒకవేళ కేంద్రంలో కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమి అధికారం చేపడితే హైదరాబాద్ను ఉమ్మడి రాజధానిగా మరికొంతకాలం పొడిగించేందుకు చొరవ తీసుకుంటుందా? ఇప్పటికే ఈ విషయంలో కాంగ్రెస్ సర్కార్ ఏం చేస్తుందా అని బీఆర్ఎస్ కాచుకుని కూర్చుంది. రాజకీయ సమస్యగా మార్చి సెంటిమెంట్ రగిలించడానికి పెద్దగా సమయం తీసుకోకపోవచ్చు. అది ఏపీ తెలంగాణ మధ్య దూరానికి కారణం కావచ్చు. రాష్ట్ర విభజన సమయంలో మొండిగా చర్యలు చేపట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం అంతే పట్టుదలతో ముందుకెళితే ఆ తర్వాత ఎదురయ్యే పరిణామాలను సమర్థంగా అధిగమించే బాధ్యత తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ సర్కారుపై ఉంటుంది. ఒక్క హైదరాబాద్ పైనే కాదు, పెండింగ్లో ఉన్న విభజన సమస్యలకు పరిష్కారం చూపించే బాధ్యతను కాంగ్రెస్ భుజానికెత్తుకోవాల్సి ఉంటుంది. ఇదంతా అయ్యే పనేనా అంటే జూన్ 4 ఫలితాల ఆధారంగా ఒక అంచనా వేసే పనిలో ఉన్నారు నేతలు. ఇప్పుడు హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతంగా చేయొచ్చన్న బీఆర్ఎస్ వాదననే చూద్దాం. కేంద్రం ఈ దిశగా నిర్ణయం తీసుకోవాలన్నా ప్రత్యేక చట్టం చేయాలి. ఆ మేరకు తెలంగాణ నేతలను ఒప్పించాలి. కేంద్రపాలిత ప్రాంతమంటే పాలనా పగ్గాలన్నీ కేంద్రం చేతిలో ఉంటాయి. హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతం చేసినా తెలంగాణ రాష్ట్రానికి క్యాపిటల్గా కొనసాగించొచ్చని 10 ఏళ్ల క్రితమే ప్రతిపాదనలొచ్చాయి. అంటే చండీగఢ్ మోడల్. డిఫెన్స్ పరంగా హైదరాబాద్ కీలక స్థావరం. ఆ కోణంలో నిర్ణయం తీసుకోవచ్చన్నది కొందరి వాదన. ఇది ప్రజలను మభ్యపెట్టే వాదనే కానీ కేంద్రం అలాంటి ఆలోచనలోనే ఉండి ఉంటే ఈ 10 ఏళ్లు ఆగేది కాదు, ఎప్పుడో నిర్ణయం తీసుకుని ఉండేది. అదేవిధంగా హైదరాబాద్ను దేశానికి రెండో క్యాపిటల్ చేయాలనే వారు ఉన్నారు. ఇది అంబేద్కర్ చేసిన సూచనగా కొందరు వాదిస్తారు. చర్చించుకోవడానికి, ప్రజల మధ్య చర్చకు పెట్టడానికి కేంద్రపాలిత ప్రాంతం, దేశానికి రెండో క్యాపిటల్ పదాలు బాగానే ఉంటాయి. కానీ అమలు అంత ఈజీ కాదు. ఏపీ తెలంగాణ మధ్య ముందుగా విభజన సమస్యలను పరిష్కరించి ఆంధ్రప్రదేశ్కు ఒక రాజధాని అంటూ కొలిక్కి తెచ్చేలా కేంద్రం చొరవ తీసుకుంటే కేంద్రపాలిత ప్రాంతం, ఉమ్మడి అనే మాటలు చర్చలోకి రావు. ఇది డెవలప్మెంట్లో, మౌలిక వసతుల కల్పనలో, ఉపాధి అవకాశాలు చూపించడంలో స్పీడ్ యుగం. ఏమాత్రం వెనుకబడినా చాలా నష్టపోవాల్సి ఉంటుంది. వాటిని వదిలేసి ఇంకా సమస్యలు ఉమ్మడి క్యాపిటల్ అని పట్టుకుని వేళ్లాడితే జరిగే నష్టమేంటో ఉభయ రాష్ట్రాలకు తెలుసు. ఈ 10 ఏళ్లుగా జరిగింది ఏదో జరిగిపోయింది. ఇక జరగవలసిన పనులు కొలిక్కి వస్తే, అభివృద్ధిలో కలిసి సాగితే తెలంగాణలో హైదరాబాద్ లాంటి సిటీలు మరెన్నో డెవలప్ అవుతాయి. ఏపీలోనూ ఇంకెన్నో భాగ్యనగరాలను చూడొచ్చు.